హాయ్ అండి, అందరికీ శుభోదయము. కార్తీక మాసము ఇరవైవ రోజు. ఈరోజు నిషిద్ధమైనటువంటి పదార్థములు పాలు తప్ప మిగిలినవన్నీ కూడా ఈరోజు నిషిద్ధమైనవి. అదే విధముగా ఈరోజు దానం చేయవలసినవి గోదానము, భూదానము, సువర్ణ దానము. ఈరోజు పూజించవలసిన దైవము నాగేంద్రుడు. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం సర్పాయ మహాసర్పాయ దివ్య సర్పాయ పాతుమాం. ఈరోజు నాగేంద్రుని పూజించటం కారణంగా గర్భదోష పరిహరణం, అదేవిధంగా సంతాన సిద్ధి కలుగుతుందట. ఇక కార్తీక పురాణము ఇరవైవ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మాహాత్మ్యమును ఇంకనూ వినాలనే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమున ఇంకనూ విశేషములు కలవా అనే సంశయము కూడా కలుగుతున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుడుగా చేయుడనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మాహాత్మ్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగము ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకింపమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మాహాత్మ్యము నీకు ఆ మూలాగ్రముగా తెలియను. కావున దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతలో అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడూ లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలిగే ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచూ ఉండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను.
ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచూ ఉండేవాడు. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను బీతావాహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌర్జన్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ టెంకన కొంకణ కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండుటను తాను బలహీనుడిగా ఉండుటను విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురుకొల్పి చతురంగబల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హూంకరించి శత్రు సైన్యములపై పడెను. వింశాధ్యాయము ఇరవయ్యవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.